బిల్ కలెక్టర్గా పనిచేస్తున్న మాకు ఎటువంటి గుర్తింపు లేదని, అలాగే ఉద్యోగ భద్రత రెగ్యులర్ చేయాలనేసి అని ఈరోజు కమిషనర్ గారికి మరియు చైర్పర్సన్ గారికి మా యొక్క వినతి సమర్పించడమైనది. ముఖ్య విషయం ఏంటంటే, గ్రామ పంచాయతీ కార్యాలయం ఉన్నప్పటి నుంచి కూడా పది ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి మాకు ఇప్పటి వరకు ఒక లేబర్ కానీ గుర్తింపు ఉంది, కానీ బిల్ కలెక్టర్గా ఎక్కడా కూడా మెన్షన్ చేసింది లేదు. అయితే ప్రతి ప్రభుత్వ పథకాలు ఏది వచ్చినప్పుడు కానీ, ఎలక్షన్ వర్క్లో కానీ మేమే ముందుగా ఉండి చేస్తున్నటువంటి చేస్తున్నప్పటికీ ఎటువంటి గుర్తింపు లేదు. పై అధికారులు మా యొక్క పనిని గుర్తించి బిల్ కలెక్టర్లుగా బిల్ కలెక్టర్ గుర్తించి అదేవిధంగా పర్మనెంట్ చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, జీతాలు కూడా కరెక్ట్గా ఇవ్వాలనేసి అని, అలాగే జీతాలు పెంచాలని, మా యొక్క కుటుంబ సభ్యులను కుటుంబ సమస్యలను దృష్టిలో పెంచుకొని ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్క అధికారి మా యొక్క విన్నపాన్ని గురించి మాకు సహాయం అందించాలని కోరుకుంటున్నాను.